మనం ఎక్కడికి వెళ్ళినా మనతో ఏదో ఒక శక్తి, ఆ దేవుడు తోడుగా ఉంటాడు అని నమ్మి వెళ్తాం, నిజమే కదా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇక్కడ నేను ఎక్కడికి వచ్చానంటే ఆంబాకం, సత్యవేడు అంబాకంలోని జడల మునేశ్వరుడు స్వామి గుడికి అయితే వచ్చాను. మొత్తం గుడి మొత్తం చూపిస్తా. ఇంకా మా ఇంటి కులదైవం మునేశ్వరుడు కాబట్టి మొత్తం మునేశ్వరుడు గురించి కూడా చెప్తాను. మా ఊర్లో సెలవులకి పెట్టుకుంటామన్నమాట. చూపెట్టలేదు, నేను ఈసారి చూపిస్తా. బట్ ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఇక్కడైతే నేను చూపిస్తాను. జడల మునేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారు, ఆయన ఎవరు, ఇంకా జడల మునేశ్వరుడు అంటే శివుడేనా, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. కొన్ని చోట్ల వీరమునేశ్వరుడు అని, కొన్ని చోట్ల సత్యమునేశ్వరుడు అని, మరికొన్ని చోట్ల జడల మునేశ్వరుడు అని పిలుస్తారు. ఇవన్నీ వేరువేరు దేవుళ్ళు కాదు, రూపంలో వచ్చే చిన్న చిన్న తేడాలు మాత్రమే. కానీ ఇవన్నీ శివుడి రక్షకులే. గ్రామాలలో గ్రామాలలో ఆయన స్థానం చూడండి. పెద్ద చెట్టు కింద, సరిహద్దుల వద్ద, పొలం మార్గాల్లో, మైదానాల్లో చివరలో. ఎందుకంటే ప్రకృతి శక్తి ఎక్కువగా ఉండే చోట్ల మునేశ్వరుడి శక్తి మరింత బలపడుతుంది అని. చెడు శక్తులు, దృష్టి దోషం, అపశకునాల వంటి శక్తులు గ్రామాలలోకి ప్రవ ప్రవేశించే ముందు ఆ రూపాన్ని చూసి ఆగుతాయనే నమ్మకం. చాలామంది నమ్మకపోవచ్చు, కానీ నేనైతే నమ్ముతానబ్బా. దేవుడు ఉంటేనే కదా మనము ఉన్నాము. దేవుడు ఉంటాడు, దెయ్యాలు ఉంటారు. ఇంకా దేవుడు ఉన్నాడంటేనే మనం ఉన్నాం. ఏమంటారు? చాలామంది నమ్మరు, కానీ కొంతమంది నమ్ముతారు. ఓకే, నేనైతే నమ్ముతా. కొన్ని వందల సంవత్సరాల నాటి నమ్మకం అన్నమాట. చాలామంది మునేశ్వరుడికి కోపం వచ్చే దేవుడు అని భయపడతారు, కానీ అది పూర్తిగా తప్పు. ఆయన కోపం మనిషి మీద కాదు, మనిషికి హాని చేసే దుష్ట శక్తుల మీద. పూజా విధానం ఎలా ఉంటుందంటే, మా సైడ్ ఎలా చేస్తామంటే కుంకుమ, గంధము, విభూది, పసుపు, చుట్టలు, మందు, మొగిలి పువ్వులు, మొగిలి ఆకులు, టెంకాయలు, కర్పూరం, సాంబ్రాణి పుల్లలు, సాంబ్రాణి, ఇంకా చాలా చాలా ఉంటాయి. సాంబ్రాణి మాత్రం మెయిన్ అనమాట. మా సైడు ఇవన్నీ పెడతాము. అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్క రకాల రూపాల్లో దేవుడు ఉంటారు, ఒక్కొక్కలా పూజలు చేస్తారు. అయితే మునేశ్వర రూపం అంటే సాధారణంగా మనం ఆలయాల్లో చూసే శివలింగ రూపం కాదు. ఇది శివుని రౌద్ర శక్తి, యోగ శక్తి, అఘోర శక్తులను ప్రతిబింబించే ఒక వీర రూపం. ఎందుకంటే శివుడికి ఒక రూపం కాదు అని మనకు తెలుసు. ఆయనకి సౌమ్య రూపం, రౌద్ర రూపం, రక్షణ రూపం కూడా ఉంది. అందులో రక్షణ రూపమే గ్రామాలలో పూజిస్తాం. అంటే మునేశ్వరుడికి పూజించడం శివుని వీర రూపంలో పూజించినట్లే. అప్పటి కథ ప్రకారం శివుడు తపస్సులో ఉండగా దేవతలు, ఋషులు అనేకసార్లు దుష్ట శక్తుల వేధింపులకు గురి అయ్యేవాళ్ళు. అలాగే కొన్ని అఘోర శక్తులు భూమి మీద సంచరిస్తూ గ్రామాలను భయపెట్టేవి భయపెట్టేవి. వాటిని నియంత్రించడానికి ఓ శక్తి కావాలని ఋషులు శివుణ్ణి ప్రార్థించారు. అయితే వారి ప్రార్థన విని శివుడు తన రౌద్రలోని ఒక భాగాన్ని రౌద్రతలోని ఒక భాగాన్ని లోపలికి పంపి దానిని ఒక రక్షణమూర్తిగా రూపాంతరం చేశారు. తర్వాత ఆ శక్తి ఒక మానవ రూపంగా అవతరించి గ్రామాలను చెడు శక్తుల నుంచి కాపాడే బాధ్యతను తీసుకుంది. ఆ రూపమే మునేశ్వరుడు. ఆ ఆయన రూపంలో యోగ జటాలు, గంభీరమైన కళ్ళు, చేతిలో శూలం ధాటిగా నిలిచి వీరరూపం కనిపిస్తాయి. ఇవన్నీ భయపెట్టడానికి కాదు, ఇవన్నీ మనల్ని రక్షించడానికి రక్షించడానికి అవసరమైన శక్తిని సూచిస్తాయి. ఎందుకంటే చెడు శక్తులు, దృష్టి, అపశకునం, అఘోర శక్తులు లాంటి వాటిని ఎదుర్కొనడానికి శాంతి శక్తులు సరిపోదు, రౌద్ర రూపమే అవసరం. అందుకే ఆ రూపంలో కొంచెం గంభీరంగా, శక్తివంతంగా, బలంగా కనిపిస్తుంది. కానీ అది మనల్ని భయపెట్టడానికి కాదు. ఇదిగోండి ఎంత బాగా ఫ్రెండ్స్ అయ్యారో వీళ్ళైతే ఇక్కడికి వస్తే నాకు. మనల్ని భయపెట్టే చెడు శక్తుల నుంచి భయపెట్టడానికి మాత్రమే. అసలు జడల మునేశ్వరుడికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఈ రూపంలో ఉండే జటాలే ప్రధానంగా ఉంటాయి. తలను కప్పేసేలా పొడవుగా, బలంగా, బిగువుగా వేసి బిగువుగా వేసిన జడలను తపస్సుకు, సాధనకు, శక్తికి, శివుని అఘోర తత్వానికి సంకేతంగా ఉంటాయి. అందుకే ఆ జటాలను జడల అని, జడ అని ఆ రూపాన్ని జడల మునేశ్వరుడు అని పిలుస్తారు. గ్రామ రక్షణ రూపాల్లో ఇది అత్యంత శక్తివంతమైన ఆచారాలుగా చెప్తారు. మన దేశంలో ప్రత్యేకంగా తమిళనాడు, కర్ణాటక, రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి వంటి దక్షిణ ప్రాంతాలలో జడల మునేశ్వరుడు ఇంటి దేవుడిగా, రక్షణగా అత్యంత ప్రధానంగా పూజిస్తారు. ఇలా అయితే మునేశ్వరుడు గురించి నాకు తెలిసింది మీకు చెప్పాను. ఇకపోతే మా జర్నీ ఎలా జరిగిందంటే, తెలీదు వస్తానని మార్నింగ్ పొలం దగ్గర ఇంటి దగ్గర పని చూసుకుని ఆఫ్టర్నూన్ బయలుదేరి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆడ నుంచి మళ్ళీ బయలుదేరి కారులో నేను, మా అన్న, మా పెద్దన్న, మా వదిన, ఇంకా మా పిన్నమ్మ, చిన్నాన్న మేమైతే బయలుదేరి అయితే వచ్చేసినాము. ఇంక ఈడికి వచ్చిన తర్వాత నైట్ అయిపోయింది. ఇక్కడే అన్నదానం కూడా చేసినారనమాట, నేను చూపించాను మీకైతే. తర్వాత ఇక్కడ చెప్పాను కదా ఆంబాకం, సత్యవేడు ఆంబాకం జడల మునేశ్వరుడు. ఇక మల్ మంగళవారం, శుక్రవారము, ఆదివారం అయితే స్పెషల్ అనమాట. చాలా బాగా చేస్తారు పూజలు అయితే. మేము వచ్చే కొందికి పూజలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత మనకు కావాలంటే ఇంకా ఏమేమి తెలుసుకోవచ్చు కూడా, ఇంకా చాలా తెలుసుకోవచ్చు. ఈరోజు బిజీగా ఉన్నారు కాబట్టి అయితే చెప్పడానికి వాళ్ళకి కొంచెం
మనం మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నామో వాటి గురించి మొత్తం మనం అడగక ముందే వాళ్ళే చెప్పేస్తున్నారనమాట. జీవితంలో ఏవేవో జరుగుతుంటాయి. అయితే.
వాటిలో కొన్నైనా అంటే అక్కడికి వెళ్తేనే తగ్గుతాయని కాదు, కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా, అలా నమ్ముకొని మేమైతే ఇక్కడికి వచ్చాము. బాధలు తీరుతాయన్నప్పుడు అన్నింటినీ నమ్మాలి కదా, అలా అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా బాగా జరిగింది. ఇక వెళ్ళేటప్పుడు అయితే మేము బస్సులో ప్రయాణం అనమాట. కార్ అక్కడ పెట్టేసి మా మామూలుది సర్వీస్కి పెట్టాలంటే ఇంకా ఆడ నుంచి వస్తాము. సూపర్గా జరిగిన జర్నీ, పోయేటప్పుడు బాగా జరగలా, వచ్చేటప్పుడు సూపర్గా జరిగిన జర్నీ అనమాట. మీకు వీలుంటే మీ ఇంటి దేవుడు మునేశ్వరుడు ఇంకా మీకు ఏమైనా బాధలు ఉన్నాయి చెప్పుకోవాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబ్. Bye friends.